జగ్గంపేటలో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి Andhra cricket association Sana Satish foundation సహాయం. స్థల పరిశీలన చేసిన ఫౌండేషన్ ప్రతినిధులు జిల్లా టీడీపీ అధ్యక్షులు జోత్యాల నవీన్. స్థానిక గోకవరం రోడ్డులోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల కాపు కళ్యాణ మండపం వద్ద గల ఖాళీ ప్రదేశంలో రెండు చోట్ల స్టేడియంల నిర్మాణానికి స్థల పరిశీలన చేసిన జిల్లా టీడీపీ అధ్యక్షులు Jyotyala Naveen, Sana Satish foundation chairman Talatam Harish, engineering అధికారులు. సందర్భంగా జ్యోత్యాల నవీన్ మాట్లాడుతూ జంగంపేటలో ఇండోర్ స్టేడియం కి మిగిలి ఉన్న పనులకు పక్కనే ఉన్న స్థలంలో క్రికెట్ స్టేడియం, మరొక స్థలంలో మరో స్టేడియం నిర్మాణానికి సహాయం అందించవలసిందిగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ ని కలవడం జరిగిందని, ఆయన వెంటనే స్పందించి Andhra cricket association Sana Satish foundation సహాయంతో నిర్మాణాలు చేపట్టిన ఈ రోజు ప్రతినిధులు వచ్చి పరిశీలించారని, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోత్యాల నెహ్రూ ఆధ్వర్యంలో ఈ నిర్మాణం చేపట్టి తొందరలోనే ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందని నవీన్ అన్నారు. కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, పండ్రంగి రాంబాబు, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి సర్వసిద్ధి లక్ష్మణరావు, మండల తెలుగు యువత అధ్యక్షులు రాయి సాయి, కోడూరి రమేష్, డిజి ఉమామహేశ్వర్, జేఏ నారాయణరావు తదితరులు పాల్గొన్నారు. D6TV Kakinada staff reporter Ramakrishna.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే మన రాజ్యసభ సభ్యులు సతీష్ గారు ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి మా క్రికెట్ గ్రౌండ్స్ కావాలి అని అడగడం జరిగింది. ఆయన ఇమీడియట్గా స్పందించి ఈరోజే పంపించి సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఈ కోర్టులో ఏదైతే ఇండోర్ స్టేడియంలో పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయించడానికి, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఈ రెండు గ్రౌండ్లు కూడా చేయించడానికి ఎస్టిమేషన్లు అయ్యి తెప్పించుకుని అతి తొందరలోనే ప్రారంభించేలాగా ఆయన సహకారంతో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలోని ఇవన్నీ కూడా అతి తొందరలోనే ఈ రెండు గ్రౌండ్లు, ఇండోర్ స్టేడియం కూడా పూర్తయి ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. Thank you, thank you very much.